etela rajender గారు, ప్రధానంగా మీరు బీఆర్ఎస్ నుంచి బయటికి రావడానికి ఫోన్ ట్యాపింగ్ చేసి వివిధ కారణాలు, మీరు ఇతరులతో మాట్లాడే వాయిస్ని వింటూ వాళ్ళు మీరు ప్రభుత్వాన్ని కూల్చివేయడానికో లేదా కొంతమంది అసమ్మతిలను దగ్గర తీసుకోవడానికో చేశారనేది ఒక అంశం అయితే, ఇంకొక అంశం మీరు తెలంగాణలో ఉన్న బీసీ కులాలందరినీ ఒక దగ్గరికి చేర్చి ఒక బీసీ ఉద్యమం తీసుకురావడానికి etela rajender ప్రయత్నం చేశారు, బీసీల పక్షాన ఉన్నాడు, అందుకే మిమ్మల్ని బీఆర్ఎస్ నుంచి గెంటి వేశారు అని చెప్తారు. నిజమేనా ఇదేమైనా?
యాక్చువల్గా కూల్చడం అనేది మా సొంత కంట్లో మేము ఏలు పొడుచుకున్నట్టు, మాకు అట్లాంటి ఆలోచన ఎప్పుడు లేదు. కాకపోతే టీఆర్ఎస్ పార్టీ 4 కాళ్ళ పాటు బతికి బట్టగట్టాలంటే ఇవాళ గ్యాప్ ఎక్కడంటే బీసీల పరంగా ఓబీసీలు, బీసీలు ఓబీసీల పరంగా ఉన్నటువంటి పాపులేషన్ని పార్టీకి అటాచ్ చేయాలన్నటువంటి దాంతో నేను అనేకమైన పనులు చేసిన. మీకు ఐడియా ఉండాలి, వీరికి ఐడియా ఉండి ఉంటుంది. 40 రోజుల పాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక బీసీ కులాలతోటి ఇంటరాక్ట్ అయింది నేను అసెంబ్లీలో. మీకు ఐడియా ఉంటుంది ఎవరికన్నా, ఇలా ఆ చారికి ఉండొచ్చు ఐడియా. చివరికి కౌన్సిల్ చైర్మన్, అసెంబ్లీ చైర్మన్ అప్పుడు స్వామిగౌడ్ గారు, తర్వాత ఈ చారి గారు, బీసీ కులాలలో ఉన్నటువంటి ఎంపీలను, ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను, మంత్రులు అందరినీ కూర్చోబెట్టి 3 డేస్ నేను కాంక్లేవ్ పెట్టినా. ముఖ్యమంత్రి గారు వచ్చిండ్రు. దానికి మేము పెట్టిన డిమాండ్ ఏంటంటే ఒక చాలా చాలా డిమాండ్స్ ఉన్నాయి. ఆ డిమాండ్లనే ఫ్రీ ఎడ్యుకేషన్ పిల్లలకి ఇస్తే వాళ్ళ సొంత కాలమే బతికేటువంటి ఆస్కారం ఉంటుంది. మీరు పదే పదే చెప్తారు కదా, నా కొడుకు మంచిగా చదువుకున్నాడు కాబట్టి అమెరికాలో బతుకుతున్నాడని చెప్పి గది అందియాలి. వైద్యం కూడా మంచిగా అందియాలి. తర్వాత వాళ్ళకు రెడ్డి హాస్టల్, వెలమ హాస్టల్, మనకు ఇట్లా హాస్టల్స్ ఉంటే వాళ్ళకు ఒక ఇక్కడికి వస్తే ఒక అడ్డా, ఒక హాస్టల్ నడవడానికి ఆస్కారం ఉంది. అట్లాంటి కూడా అంటే అట్లా అన్న నుంచి వచ్చినాయి 78 కులాలకు ఆత్మగౌరవాలు. ఇట్లా మేము పార్టీని బలోపేతం చేసే పని చేసినాం తప్ప కేసీఆర్ని ముఖ్యమంత్రి దించాలని ఒక పిచ్చి ఆలోచన మాకు లేవు, నిజంగానే లేవు.
ఒక నికార్సైన బీసీ అనుకోవచ్చా etela rajender గారిని?
బీసీ అని కాదు, న్యాచురల్గా అందరికంటే డౌన్గా ఉండేటువంటి ఇవాళ కూడా దళితులే ఉంటారు, ఎస్టీలే ఉంటారు. ఇవాళ బీసీలలో కూడా అనేక కులాలు ఉంటాయి. అంటే ఈ నేను వచ్చిన నేపథ్యం అణగారిన వర్గాలకు నోరు లేని వాళ్ళు కాబట్టి ఇప్పటికీ సమాజం ఇలా ఇన్ని రాజ్యాంగ రక్షణలు కల్పించినప్పటికి కూడా, ఇంత వెల్ఫేర్ వచ్చినప్పటికి కూడా వాళ్ళ బతుకుల్లో వెలుగు రాలేదు కాబట్టి న్యాచురల్గా ఆ వర్గం వైపు నేను ఉంటాను, అణగారిన వర్గాల వైపు నేను ఉంటాను.